అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నాం అబ్బో కూర్చోండి ఆహా హాహా అరేంజ్మెంట్స్ సరిపోయినాయిగా ఇది డిన్నర్ అంటే ఇది మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీటే చూస్తారు ఇక ఆహా ఏమున్నాయా వెరైటీస్ ఉడకపెట్టిన నాలుగు గడ్డి ముక్కలు ఉన్నాయి ఏంటి నీ మొఖానికి అలాగే పెడతారు ఇక్కడ చూడు మామూలుగా ఉండదు అంత షాకే వింట్రా ఓహ్ మిస్టర్ జాంగ్రీ ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలు ఏమున్నాయి నేను కూడా చూస్తాను రేయ్ ఇందులో కాకరకాయలు ఉన్నారా హారిక మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకొని తీసుకురామని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు ఇవే తింటారా నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓపెన్ ఇట్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు లోటుతో ఇలాంటివి తింటే మీ ఆయుష పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపక శక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి కాళ్ళనొప్పులు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారినివ్వవు ఇందులో అంతందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ మలేరియా నాలుక తీరుస్తా అప్పారాయుడు నువ్వు ఆయన సారీ సేతు మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మ ఆరికా ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఏందిరా ఇది మేకలు తిన్నట్టు తింటున్నారు ఏంట్రా వాళ్ళు ఇప్పుడు మనం తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా అంత పంపర్ ఆఫర్ కూడా ఉందా పోని నా చేతితో తినిపించమంటారా వద్దులే నేను తింటాంలే ఆహా అమృతం దేవుడా మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్ గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు ఎలగడ్డు యారను నోడదే అందాను అదృష్టాను ముందే కుంటే దినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయేనే

ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఆనందంగా ఆరోగ్యంగా పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సా మీరు సావండి శుభరాత్రి నీకు శుభరాత్రిరా మాకే నాన్న సిద్ధు ఏంట్రా హారిక కోసంరా సరే జరగలే ఎన్నెన్నో అనుకుంటుంటాం అన్ని జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం మూసుకొని పదా నీ ఆడొక పిచ్చాక ఒక పెద్ద పిచ్చాకు సారా పడుకో అబ్బా కింద చల్ల గుద్దా ఏంట్రా ఇది ఆకలిని పడుకోవడం ఏంట్రా ఇలా చేదేస్తా పడుగాను మంతిని సత్యనారాయణ ఫ్యామిలీలాగా ఉందిరా ఇదంతా అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా అబ్బా వాసన కంపు కొడుతుందిరా ఈ కంపేందిరా నాయన అరే డోంగ్రీ ఏమన్నా ఐడియా ఇరా ఐడియా లేదు పడుకోవడమే ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా ఏ అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా అవునా నీకు కావాలంటే అడుగు మొహమ్మటి పడుకో ఏమైందో చెప్పకుండా లోప లోప అంటా వెంట్రా లోపరా పావురా ఇక్కడ కూర్చుందిరా కొంచెం లేట్ అయి ఉంటే నా ఫోటోకి దండేసి పెన్నం పెట్టేవాళ్ళరా ఎక్కడుంది అయ్యో వస్తుండ అయ్యో ఇక్కడికే వస్తుందా అమ్మో దీడమ్మో ఓ ఆ పామా ఓ పావుంటుందేంటిరా అయ్యో పా దీనికి భయపడ్డావా ఇది మా పెంపుడు పాము పెంపుడు పావు ఇదొక పెద్ద సైకోపాములో ఉందిరా ఎవరైనా కుక్కర్ పెంచుకుంటాడు పిల్లడు పెంచుకుంటాడు మహాయ్ తెలుగుని పెంచుకుంటాడు పావును పెంచుకుంటడు ఏంటి దీన్ని కోరలు ఉండవు పామును పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతావని మా వాళ్ళ నమ్మకం

చూపిస్తా పదండి చూపిస్తాయి తాడిశెట్టు మహావాడ చెట్టు చుట్టూ వీడు మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడురా రా బాబు ఒక్కసారి కాదురాలు చూసు ఇక్కడందుకు ఆగోవ్ మీకు ఫోన్లు కావాలా ఎక్కడ అదిగో అక్కడ ఏ గుళాల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లు చెట్ల కట్టలేదురా అన్ని ఫోన్లు ఎవరు ఈ ఫోన్లన్నీ మావే మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు ఇక్కడ ఓన్లీ అవుట్గోయింగే ఇన్కమింగ్ ఉండదు ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి బా ప్లీజ్ నా ఫోన్ ఇబ్బా నైట్ అంతా నా బాయ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు ప్లీజ్ రూల్ ఈజ్ రూల్ రూల్ ఫర్ ఆల్ ఫోన్ వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది దానివల్ల తలపోటు రక్తపోటు గుండెపోటు ఏది మర్చిపోయినే మెంటల్ టెన్షన్ రా మెంటల్ టెన్షన్ బీపీ షుగరు క్యాన్సరు ఎయిడ్స్ ఇవే కాకుండా ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ అయిపోద్ది సేమ్ రివర్స్ అయిపోద్ది స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండు శాకాహారం నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా నువ్వు మొక్కకి ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రా చేసావంటే చెట్టు కింద పాహ ఎల్రా ఎత్తు ఎత్తు హలో హలో దేవర్ తంబాకు బేకు ఏదో గ్రహంలో గ్రహాంతరవాసం మధ్య ఉన్నట్టుందిరా రే నువ్వు పెట్టారా నాయనా లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయనా హలో హలో ఒరే శాఖహారి ఏందిరా ఇది ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా ఏంట్రా ఇది కళ్ళు దుబ్బే చూస్తున్నావుగా వామ్మో వామ్మో వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా హెల్త్ కి మంచిదే కదరా చేయని మనం కూడా చేద్దాం పదా హాయ్ హాయ్ రేయ్ మనల్ని కూడా యోగా చేయమంటుందిరా నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయనా ఫుడ్ కట్ చేయకపోతే ఫుడ్ కట్ అంట ఆ నాయన సుయోధన ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్సగును తక్షణమే మనం వెళ్ళవలే ఆ రెండు దుంపలను దక్కించుకునవలే నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్ గా అరేంజ్ చేస్తానంది కదా అది కట్ చేస్తానంటున్నా ఆ ఫుడ్డా అయితే ఖచ్చితంగా చేయాల్సిందే పదండి వెళ్దాం యోగా చేద్దాం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం జై రామ్ బాబా అది ఏ మన తక్షణ కర్తవ్యం రమ్ము ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీడ్చుకొని కురువైపు నుంచి వదండి

हीड अगोडा म जीवतान के लेकंडे वंगन न टिक टिक कर दी टिक कर 1 टिक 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 2 टिक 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 3 टिक 4 टिक 1 टिक अरे हिपुरी वार कट रहा 2 ये करना 3 4 1 2 3 अब अबरा अबरा इन बार बार ఎడిపోయి రు సృష్టి ధర్మం ఇది ఈ బాంబు బోర్డర్ బార్డర్లు వేసుంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో మారిపోయాలి కదా అది ఏదో మీ అభిమానం ఎక్కడికి తప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ టిష్ అయ్య పదరా వెళ్ళి తిని నేను వెళ్ళి తప్పించుకుంటా నువ్వు ఇక్కడే ఉండరా అరే జంక్ నువ్వు నేను ముందు నేను తప్పించుకుంటా ఉండరా నాకు కావాలి నాకు కావాలి

ఏ కారబయ్యా ఏ ఏ కిద ఇక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో అమ్మ సరోజ వద్దమ్మా ఇది యూ సర్టిఫికెట్ సినిమా అమ్మా ఏ ఏజేకు నువ్వు వెళ్ళి పో పెద్ద గెట్ కు తొప్పి నువ్వు వెళ్ళ ఆ గెట్ ఆనికి పెద్ద బకెట్ తో అలా తిరింద ఫుడ్ నచ్చలేదా దీన్ని ఫుడ్ అంటారా ఇప్పటికే ఫుడ్ లేక పేగులు న్యూడ్ల్స్ లా ఉడికిపోతున్నాయి నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చెప్పు ప్లీజ్ నాలుగు రోజులు అదే ఫుడ్ తిన్నాడు మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనుషుల కసాకస తినేసేలా ఉన్నాడు సరే నువ్వేం టెన్షన్ పడుకు నైట్ కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను ఏంటి స్పెషల్ నాటుకోడి పులుసు రొయ్యల ఇగురు రొయ్యల ఇగురా అబ్బా చేపల పులుసు మటన్ కీమా నువ్వు చెప్తుంటే నోరు ఊడిపోతుంది నువ్వు వెళ్ళా పన్న ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వేట్టాస్టా సరే బాయ్ బాయ్ రోయిలే పడు మచ్చిపొ మాకు అరే వా దేవర తంభాగర బేకు తిను వా